ఎస్, మోకాలు నొప్పి. మోకాలు నొప్పి అనేది ఈ కాలంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దాటగానే వస్తూనే ఉంటుంది. కాళ్ళల్లో నొప్పులు, కీళ్ళల్లో నొప్పులు, పాదాల్లో నొప్పులు, అలాంటి వాటికి చిన్న రెమెడీ ఉందండి. రెమెడీ అని కాదండి, అది ఒక చిన్న మంత్రము. దాన్ని మనము మోకాల పైన రాసుకుంటే మోకాల నొప్పి తగ్గుతుంది, పాదాల నొప్పి తగ్గుతుంది, పాదాల్లో మంట కూడా తగ్గు తగ్గుతుంది, కీళ్ళల్లో నొప్పి కూడా తగ్గుతుందండి. సో ఇది మంచి మంచి ఎక్సలెంట్ రెమెడీ అండి. ఒకసారి చేసి చూడండి, మీరే అంటారు. అది ఒక గ్రీన్ పెన్ తీసుకోండి. ఒక గ్రీన్ పెన్ తీసుకొని మీ మోకాల పైన ఒకరితోటి రాయించుకోండి. ఫిఫ్టీ ఎయిట్ ఖచ్చితంగా గ్రీన్ పెనే కావాలండి, వేరే పెన్ను యూజ్ చేస్తే పనికిరాదు. గ్రీన్ పెన్ తోటి ఫిఫ్టీ ఎయిట్ రాయించుకోవాలి. ఈ ఫిఫ్టీ ఎయిట్తో నొప్పి తగ్గడం ఏంటండి అంటే ఫిఫ్టీ ఎయిట్లో ఉన్న చమత్కారమే అలాంటిదండి. ఎగ్జాంపుల్గా మీకు అర్థమయ్యేలా నేను చెప్తాను. ఎలా అయితే పిల్లలు I love you, I love యూని ఎలా రాస్తారు? One four three. ఈ వన్ ఫోర్ త్రీ అనేది I love you అన్నట్టు. అదేవిధంగా ఈ మంత్రాన్ని అంత పెద్దగా రాయలేం కాబట్టి షార్ట్ కట్గా ఫిఫ్టీ ఎయిట్ అంటే ఈ ఫిఫ్టీ ఎయిట్ అనడం అనేది రాస్తే మీ మోకాళ్ళ నొప్పి, పాదాల్లో మంట, కీళ్ళ నొప్పి పోతుంది. ఇది జస్ట్ కాళ్ళకి కీళ్ళకి మాత్రమే అండి, మిగతా బాడీలో కాదు. ఇది ఖచ్చితంగా పాదాల నొప్పులు తగ్గడానికి, కాళ్ళ నొప్పి, మోకాళ్ళ నొప్పి తగ్గడానికి మాత్రమే. కాబట్టి ఒక గ్రీన్ పెన్ తోటి మీరు రాయించుకొని చూడండి, విత్ ఇన్ సెకండ్లో రిలీఫ్ పొందుతారు, హాయిగా నిద్రపోతారు. దీని.